ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పూజ్యులు శ్రీయుతులు చిన్నజీయర్ స్వామి వారు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు అని యూట్యూబ్లో కొంతమంది గొడవ చేస్తూ ఉన్నారు. చిన్నజీయర్ స్వామి వారు పరమ పూజ్యులు, పెద్దలు, సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి మహనీయులు. అటువంటి ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం ఏమిటి, అన్య మతస్థుల్ని ప్రోత్సహించడమే కదా అని ఆయన మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఆయన ఎందుకు ఆ విషయం చెప్పారో దాని గురించి నేను వివరిస్తాను. కానీ అంతకుముందు మీకు ఒక విషయాన్ని తెలియజేయాలన్నమాట. సనాతన ధర్మాన్ని రక్షిస్తూ హిందువులు ఎవరూ కూడా మతం మారిపోకుండా ఎంతో కృషి చేస్తున్నటువంటి శివశక్తి ఛానల్ కరుణాకర్ సుగ్నా గారు ఉన్నారు కదా, వాళ్ళ ఛానల్ సభ్యులందరినీ కూడా ప్రోత్సాహం చేసి మీరు హిందువులందరూ కూడా మతం మారకుండా ఎంతో గొప్పగా కృషి చేస్తున్నారు, మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము అందిస్తామని వాళ్ళ వెంట ఉండి వాళ్ళని నడిపిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరో తెలుసా? ఇంకెవరండి? సాక్షాత్తు మన చిన్నజీయర్ స్వామి. అదేవిధంగా హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఎంతో ప్రోత్సాహం అందించి సనాతన ధర్మాన్ని రక్షించమని, హిందువులెవరూ కూడా మతం మారిపోకుండా లవ్ జిహాదీల పేరిట మన హిందువుల అమ్మాయిల్ని తీసుకొని వెళ్ళి విదేశాల్లో అమ్మేస్తున్నారు, వీటిని అన్నింటినీ కూడా అరికట్టండి, కావాలంటే మీకు ఆర్థికంగా కావచ్చు, ధనబలం కావచ్చు, జనబలం కావచ్చు, మేము అందిస్తామని వెంట ఉండి ధైర్యం చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మన చిన్న జీయర్ స్వామి. చిన్న జీయర్ స్వామి వారు తమ ఆశ్రమానికి ఎవరొచ్చినా వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకుంటూ ఉన్నారు. కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము భగవంతుణ్ణి ఆరాధిస్తాము, మీ మార్గంలో నడుస్తాము అని వచ్చిన వాళ్ళందరికీ కూడా సమాశ్రయణం చేసి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసి చక్రాంకణాలు వేసి వాళ్ళందరినీ కూడా మోక్షపదం వైపు నడిపిస్తూ ఉన్నారు. కుల మత భేదాలు ఎరుగనటువంటి నిస్వార్థమైనటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే ఒక్క చిన్నజీయర్ స్వామి వారు అని ఘంటాపదంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే చిన్నజీయర్ స్వామి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అద్భుతమైనవి, అనిర్వచనీయమైనవి. అనాథ పిల్లలందరికీ కూడా చిన్నజీయర్ స్వామి వారు ఒక బడి, ఒక స్కూల్ కట్టించి ఎంతోమంది విద్యార్థుల్ని చదివిస్తూ ఉన్నారు. అంతేకాదు, హాస్పిటల్లో వెళ్ళి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం చెప్పి వాళ్లకు తగినటువంటి ఆహారము, వస్త్రాలు, ధన సహాయము చేసి వస్తూ ఉన్నారు. మన్నీ మధ్యనే విజయవాడ ఈ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు ఏ మఠాధిపతి వెళ్ళి అక్కడున్నటువంటి స్థానికులను ఆదుకున్నారండి? కానీ మన చిన్నజీయర్ స్వామి అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని పంచి మీకేం కావాలో అడగండి అంటే, స్వామి మా ఇళ్లలోకి నీళ్లు వచ్చి బట్టలన్నీ కూడా తడిచిపోయాయి, మాకు వేసుకోవడానికి బట్టలు లేవు, కంపు కొడుతున్నాయి, మాకు దయచేసి వస్త్రాలు ఇప్పించండి అంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వస్త్రాలు కప్పుకోవడానికి దుప్పట్లు, వాళ్ళు తినడానికి ఆహారము, సకల సౌకర్యాలు కూడా స్వామివారు చేశారు. అక్కడున్నటువంటి వారందరినీ కూడా ఆదరించారు స్వామి. మీరు హిందువులా కాదా, మీరు ఏ కులస్తులు, మీరు ఏ మతస్థులు అని ఎవరినీ కూడా అడగకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేశారు. అది నిజమైనటువంటి ఉత్తముల లక్షణం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఇదే కదండి. పండితులను, పామరులను, ప్రతి ఒక్క జీవిని కూడా సమదృష్టితో చూసేవాడే నిజమైనటువంటి బ్రహ్మజ్ఞాని. కాబట్టి మన చిన్నజీయర్ స్వామి వారు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలని చేస్తూ ఉన్నారు. కాళ్ళు చేతులు లేనటువంటి వాళ్ళకి ఈ చేతి కర్రలు, వాళ్లకు తోసే బళ్ళు, ఇవన్నీ కూడా స్వామివారి ఆశ్రమం నుండి ఎంతో మందికి సహాయం చేశారు. ఈ హాస్పిటల్స్లో అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్నటువంటి వాళ్లను అన్య మతస్థులు వచ్చి వాళ్ళ పాంప్లెట్లు ఇచ్చి, మేము ప్రార్థన చేస్తాము, మీకు ప్రేయర్ ఆయిల్ పూస్తాము, మీకు చక్కగా మేలైపోతుంది, మా ప్రభువును నమ్ముకోండి అని ఎంతోమంది హాస్పిటల్లో వచ్చి మతాలు మారుస్తూ ఉంటే ఈ విషయాన్ని గ్రహించినటువంటి మన చిన్నజీయర్ స్వామి వారు హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పళ్ళిచ్చి, ఆహారం ఇచ్చి, మీరు రామనామాన్ని జపించండి, శ్రీమన్నారాయణుడు మీకు రక్షగా ఉంటాడు అని ఎంతోమందికి ధైర్యం చెప్పి తన శిష్యులందరినీ పంపించి అక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళ యోగక్షేమాల్ని విచారిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా మతాలు మారుస్తున్నారని పసిగట్టినటువంటి స్వామి అక్కడ కూడా తన శిష్యుల ద్వారా ఆహారాన్ని పంపిస్తూ ఉన్నారు. ఆహార పథకాన్ని కొత్తగా చేపట్టారన్నమాట. ఎక్కడ ఎవరికి ఏ కష్టం ఉన్నా అక్కడికి వెళ్ళి మన చిన్నజీయర్ స్వామి వారు వాళ్ళని ఆదుకుంటూనే వస్తూ ఉన్నారు. ఇప్పుడు కొంతమంది చిన్నజీయర్ స్వామి వారిని ఏమని తప్పు పడుతున్నారు, మీరు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పారు కదా, అదేవిధంగా మహాశివరాత్రికి కూడా మా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అని చెప్తారా స్వామి? మీరు చెప్తారని ఆశిస్తూ ఉన్నాం ఎన్నో సంవత్సరాల నుండి, మీరు చెప్పడం లేదు అని యూట్యూబ్లో ప్రచారం చేస్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా మన చిన్నజీయర్ స్వామి శివద్వేషి అని చెప్పకనే చెబుతున్నారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చిన్నజీయర్ స్వామి శివద్వేషి అనేటువంటి ముద్ర ఆయన మీద వేసేశారు. కానీ అనంతపురంలో దుండగులు, అన్యమతస్థులు శివాలయాన్ని ధ్వంసం చేస్తే అక్కడికి వెళ్ళి ఆ శివాలయాన్ని పునరుద్ధరించారు స్వామివారు. స్వామివారు ఎంతో ధన సహాయం చేశారు పన్నెండు సంవత్సరాల క్రితం. ఆ వీడియో ఇప్పటికీ కూడా యూట్యూబ్లో ఉంది, ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడవచ్చు. అనంతపురంలో ఉన్నటువంటి శివాలయం దగ్గరికి వెళితే ఈ దేవాలయాన్ని ఎవరు పునరుద్ధరించారు అంటే చిన్నజీయర్ స్వామి వారి పేరే చెప్తారు. నిజంగా ఆయనకు శివద్వేషం ఉంటే ఆయన శివాలయాన్ని ఎందుకు పునరుద్ధరిస్తారండి? అంతేకాదు, కార్తీక మాసం వచ్చినప్పుడు చిన్నపిల్లలందరినీ కూడా శివాలయం దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆ శివాలయంలో దీపారాధన చేయిస్తారు మన చిన్నజీయర్ స్వామి వారు. ఉన్న మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో వాళ్ళు పిలిస్తే అక్కడ పార్టిసిపేట్ చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చక్కగా ఆశీర్వాదం చేసి స్వామివారు వచ్చారు. శివద్వేషం ఉంటే ఉజ్జయినిలో అమ్మవారి దేవాలయానికి ఎందుకు వెళ్తారండి? చిన్నజీయర్ స్వామి వారు వైష్ణవులందరికీ ఏమని చెప్తారంటే, అమ్మవారు మనకు అత్త అవుతుంది, శ్రీమన్నారాయణుడికి సహోదరి, అందుకే ఆవిడికి వైష్ణవి నారాయణి అని పేర్లు ఉన్నాయి. రామానుజాచార్యుల వారు కూడా శ్రీరంగం దగ్గరలో ఉన్నటువంటి ఒక అమ్మవారి క్షేత్రంలో మొదటిగా అమ్మవారి ఉత్సవాలు చేసి ఆ తరువాత రంగనాథుడి ఉత్సవాలు చేశారని కూడా ఎన్నో ఇంటర్వ్యూల్లో స్వామివారు చెప్పి ఉన్నారు. ఇవన్నీ కూడా వీళ్ళ కళ్లకు కనిపించవండి. స్వామివారు ఇన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తుంటే ఇవేవి వాళ్ళ కంటికి కనిపించవు. ఎలాగైనా చిన్నజీయర్ స్వామి వారి మీద దుమ్మెత్తిపోయాలి, ఆయనను తక్కువ చేయాలనే కొంతమంది కంకణం కట్టుకొని ఇలా వీడియోలు చేసి ప్రచారం చేస్తున్నారు. ఇటువంటివి మనం నమ్మవలసినటువంటి అవసరం లేదు. చిన్నజీయర్ స్వామి వారు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పారు, ఇది తప్పు అని ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆయన చెప్పినటువంటి వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది ఆయన ఏమని చెప్పారు ఆ వీడియోలో. ప్రతి ఒక్కరికి ఒక మతం ఉంటుంది, ఆ మతాన్ని గౌరవించుకోండి, మీ మత గ్రంథాలని చదువుకోండి, అంతేగాని మతాలు మార్చకండి. సనాతన ధర్మం ఎంతో గొప్పది. ఈ సనాతన ధర్మంలో పుట్టిన మనమందరము కూడా ఎంతో అదృష్టవంతులము. అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా మనము గౌరవించాలి, వాళ్లకు శుభాకాంక్షలు చెప్పాలి, వాళ్ళ మీద మనం దాడులు చేయవలసినటువంటి అవసరం లేదు అని స్వామివారు చెప్పారు. దీంట్లో తప్పేముందండి? మనము క్రిస్టియన్స్ను వెళ్ళి కొట్టవలసినటువంటి అవసరం లేదు, ముస్లిమ్స్ను వెళ్ళి కొట్టవలసినటువంటి అవసరం లేదు. మన ధర్మాన్ని మనం పాటిస్తూ మన ధర్మంలో మనం చక్కగా ఉంటూ మన హిందువులు ఎవరు మతం మారిపోకుండా చూసుకోవాలి. వాళ్ళ ధర్మాన్ని కూడా మనం గౌరవించాలి. వాళ్ళు మన సనాతన ధర్మాన్ని గౌరవించి మన హిందూ మతంలోకి వచ్చారా, ప్రేమగా ఆహ్వానిద్దాం. ప్రేమతో ఎదుటి మనిషి హృదయాన్ని గెలుచుకోవాలి. అటువంటి సిద్ధాంతం తెలిసినటువంటి మహనీయులే మన చిన్నజీయర్ స్వామి వారు. ఈ దేశంలో హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. మనమందరము కూడా ఒక తల్లి బిడ్డలము, భారతమాత బిడ్డలము, అన్నదమ్ముల్లా ఉండాలి. ఎదుటి వాళ్లను గౌరవించాలి, ఎదుటి వాళ్ళ మతాల్ని గౌరవించాలి, దాళ్ళు చేసుకోకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మతంలో ఉంటూనే వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి ఆరాధిస్తూనే పక్క మతాల్ని కూడా గౌరవించాలి అని ఇవన్నీ చెబుతూ వచ్చి చివరిలో ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు అన్నారు. అంటే ఒక శాంతి సందేశాన్ని ప్రజలకు అందించారన్నమాట. ఇవేవి చెప్పకుండా ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పారు అని చెప్పి ఆయన మీద దుమ్మెత్తిపోయడం ఎంతవరకు సమంజసమండి? ఒకసారి ఆలోచించండి. ఇది మాత్రమే మీకు కనిపిస్తుంది, కానీ మన సహస్రావధాని గారు భక్తి టీవీలో ప్రవచనం చెప్పమంటే ఏమని చెప్తున్నారు? యేసు ప్రభు కరుణామయుడు, ఆయన కంటే గొప్పవారు లేరని చెప్పి పబ్లిక్లోనే అన్ని మత ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సహస్రావధాని గారు తెలుసు కదా మీ అందరికీ, ఆయన సాగరఘోష కావ్యంలో యేసుక్రీస్తు మీద పద్యాలు రాశారు, అల్లా మీద పద్యాలు రాశారు, ప్రింట్ చేసి మరీ పబ్లిష్ చేశారు. దీని గురించి మీరు మాట్లాడరా? ఇవన్నీ మీకు తెలుసు, తెలిసినా కూడా ఎప్పుడూ మీరు మాట్లాడరు. చిన్నజీయర్ స్వామి వారి మీదే దుమ్మెత్తి పోస్తూ ఉంటారన్నమాట, ఆయన శివద్వేషి అని. ఆయన చేసినటువంటి ఈ గొప్ప కార్యక్రమాల గురించి అంతా కూడా చెప్పాలి కదా. ఆయన అన్ని మతస్థుల్ని పిలిపించి మీ మతం ఏదుందో దాని గురించి మీరు చెప్పుకోండి, అంతేగాని హిందువుల దగ్గరకు వచ్చి వాళ్ళని మత మార్పిడి చేయకండి, హిందూ ధర్మాన్ని నాశనం చేయకండి అని చెప్పి ఆయన పబ్లిక్లో టీవీ ఛానల్స్లో లైవ్ పెట్టి మరీ అందరికీ హెచ్చరించారు. కొంతమంది అయితే సరే స్వామి, మా మతం మేము ప్రచారం చేసుకుంటాం, మీ హిందూ ధర్మం జోలికి రాము అని స్వామి వారికి చెప్పి మారినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అంతేకాదు, ముస్లిమ్స్ ప్రవక్తల్ని కూడా పిలిచి, అయ్యా మీ మతం గురించి మీరు బోధించుకోండి, అంతేగాని మా సనాతన ధర్మాన్ని తప్పు పడితే మేము ఊరుకోము, మీది మీరు చేసుకోండి అంటే అలాగే స్వామి మీరు చెప్పినట్లే వింటామని ఎంతోమంది మారినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవేవి మీ కళ్ళకు కనిపించడం లేదా? స్వామివారు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల గురించి చెప్పకుండా మీరు శివరాత్రి శుభాకాంక్షలు చెప్తే మేము సంతోషిస్తాం స్వామి. తమిళనాడు బీజేపీ వాళ్ళు కంచిమఠానికి వస్తే స్పెషల్ పూజలు చేసి ఆశీర్వదిస్తున్నారు స్వామివారు. ఈ రోజుకు హిందూ ధర్మానికి ఏమిటి సంబంధము? దీని గురించి మాట్లాడరా? ఎప్పుడూ మీకు చిన్నజీయర్ స్వామివారు మాత్రమే కనిపిస్తారు, ఆయన మీద మాత్రమే దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. కాబట్టి చిన్నజీయర్ స్వామి వారి గురించి మాట్లాడేటువంటి అర్హత ఎవరికీ కూడా లేదు. ఆయన ఒక సనాతన ధర్మసింహం. ఆయన ఎవరికి ఎక్కడ ఏ సహాయం చేయాలో చేస్తూనే వస్తున్నారు. సనాతన ధర్మాన్ని ఎలా పరిరక్షించాలో అలా పరిరక్షిస్తూ వస్తూ ఉన్నారు. కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరిని సమదృష్టితో చూసేటువంటి సనాతన సింహము చిన్నజీయర్ స్వామి. ఆయన గురించి మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.